గుర్రాన్ని నీటి వద్దకు చేర్చగలమేమో కానీ వాటిని నీరు తాగేలా చేయలేమని సామెత. సరిగ్గా అలాగే ఉంది రష్యా పరిస్థితి. దేశవ్యాప్తంగా తగ్గిపోతున్న జననాల రేటును పెంచేందుకు దేశాధ్యక్షుడు పుతిన్ తీవ్రంగా ఆలోచిస్తున్నట్లు ఆయన వ్యవహారాలను బట్టి చూస్తే తెలిసిపోతుంది. ఓవైపు యుద్ధంతో జనాన్ని పోగొట్టుకుంటూ మరోవైపు జనాలను పెంచేందుకు చిత్ర విచిత్రమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అయినా ఇది జబర్దస్తి కాకపోతే మరేంటి అని జనం ప్రశ్నిస్తున్నారు. ఆఫీసుల్లో వర్క్ ఫ్రం హోమ్ సమయంలో భోజనం, కాఫీ బ్రేకుల్లో శృంగారంలో పాల్గొనాలంటూ బహిరంగంగా ప్రకటన జారీ చేశారు. అధ్యక్షుడి విచిత్ర సూచనలు విన్న జనం హవ్వా ఇదేం చోద్యం అంటూ ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఇందుకు బలమైన కారణం ఏదో ఉందని అంటున్నారు పరిశీలకులు. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ల కొంతకాలంగా యుద్ధం కొనసాగుతుంది. ఇప్పటికీ కూడా రెండు దేశాల సైతం ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఐక్యరాజ్య సమితితో పాటు పలు దేశాలు సైతం రెండు దేశాల మధ్య సయోధ్య తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు కూడా చేశాయి. ప్రపంచ దేశాల్లో కొన్ని రష్యాకు సపోర్ట్ చేస్తుంటే మరికొన్ని ఉక్రెయిన్ దేశానికి తమ సహాయం అందిస్తున్నాయి. దీంతో ఇప్పటికీ కూడా ఆ రెండు దేశాలు ఒకరిపై మరొకరు బాంబుల వర్షం కురిపించుకుంటున్నాయి. దీంతో జనం బెంబేలెత్తిపోతున్నారు. కల్లోలిత రష్యాలో ఉండలేక ఇటీవల కొన్ని లక్షల మంది దేశం వదిలిపెట్టి వెళ్లిపోయారు. దీంతో అక్కడ కొన్ని నెలలుగా జనాల రేటు దారుణంగా పడిపోయింది. ఇతర దేశాలకు వెళ్లిపోయిన వారిలో అమ్మాయిలు, మహిళలు ఎక్కువగా ఉన్నట్లు కూడా సమాచారం. ఈ క్రమంలో తాజాగా అధ్యక్షుడు పుతిన్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారాయి. ఉద్యోగస్తులు, పనులు చేసుకునేవారు కాఫీలు, లంచ్ విరామంలో సైతం శృంగారంలో పాల్గొని పిల్లల్ని కనాలంటూ పుతిన్ సూచించారు. నిజానికి రష్యాలో జనాల రేటు 2.1 ఉండాలని నిపుణులు చెబుతున్నారు. అయితే రష్యాలో మాత్రం ఈ రేటు 1.5 కంటే తక్కువకు పడిపోయింది. రష్యా ఆరోగ్య శాఖ మంత్రి కూడా దీనిపై కీలక ప్రకటన చేశారు. పనిలో తీరిక లేదని, పిల్లల్ని కనడం లేదని చెప్పడం కరెక్ట్ కాదని, లంచ్ బ్రేక్స్, టీ బ్రేక్స్ లో శృంగారంలో పాల్గొనాలని సూచించారు. 18 నుంచి 40 ఏళ్ల మహిళలను తమ గర్భధారణ సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అంచనా వేసుకునేందుకు వైద్య పరీక్షలు చేయించుకోవాలని కూడా పుతిన్ సర్కార్ సూచించినట్లు తెలుస్తుంది. ఉద్యోగులు పిల్లల్ని కనేలా కంపెనీలను ప్రోత్సహించేందుకు పార్లమెంట్లో ఒక ప్రత్యేకమైన విధానం రూపొందించి అమలు జరిపేలా చేస్తామని ఎంపీ ఒకరు వ్యాఖ్యలు చేశారు. దీన్ని బట్టి చూస్తే దేశంలో జనాల సమస్య అధ్యక్షుడిని ఎంతగా వేధిస్తుందో అర్థం చేసుకోవచ్చు. యువతీ యువకులు 19 నుంచి 20 ఏళ్ల వయసు నుంచే పిల్లల్ని కనడం ప్రారంభించాలంటూ తొందర పెట్టడం చూడ్డానికి వింతగా ఉంటుందని పేరెంట్స్ చెప్తున్నారు. అలా చిన్న వయసు నుంచి పెళ్లి, పిల్లలను కనడం చేస్తే కనీసం ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటారని ప్రభుత్వం భావిస్తుంది. రష్యాలోని కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే 24 ఏళ్ల లోపున్న యువతులు తొలిసారి పిల్లల్ని కంటే భారీగా నగదు ప్రోత్సాహకాలు ఇస్తున్నట్లు ప్రకటించారు. అంతేకాదు, జనం పొరపాటును కూడా అబార్షన్లు చేసుకోకుండా ఆంక్షలను మరింత కట్టుదిట్టం చేస్తున్నారు. అందులో భాగంగా దంపతులు విడాకులు తీసుకోకుండా డైవర్స్ ఫీజులను కూడా భారీగా పెంచింది ప్రభుత్వం. ఇదిలా ఉంటే అధ్యక్షుడు పుతిన్ కుటుంబం గురించి బయటకు తెలిసింది చాలా తక్కువ. తన కుటుంబం గురించి ఎక్కువగా మాట్లాడడం తనకు ఇష్టం ఉండదు. పుతిన్ కు ఇద్దరు కుమార్తెలతో పాటు వాళ్ళ వివరాలు బయటకు చెప్పడం ఆయనకు ఇష్టం లేకపోవచ్చు. కానీ మీడియా ఊరుకోదుగా, వీలైనంతగా ఆయన కుటుంబానికి సంబంధించిన పర్సనల్ విషయాలు, వాటి వివరాలు బయట పెడుతూనే ఉంటుంది. పుతిన్ కు ఇద్దరు కూతుళ్లే కాదు, ఆయనకు మరో ఇద్దరు కుమారులు కుమార్తె కూడా ఉన్నట్లు అంతర్జాతీయ మీడియా చెప్తుంది. పుతిన్ ఆయన మాజీ భార్య లుడ్మిలాకు ఇద్దరు అమ్మాయిలు కాగా వారి వివాహ బంధం 30 ఏళ్లు కొనసాగింది. అయితే 2013లో ఈ దంపతులు విడిపోయే సమయానికి పుతిన్ కు మనుమలు కూడా ఉన్నారు. 2017లో ఒక ఫోన్ కార్యక్రమంలో తనకు మనుమలు ఉన్నట్లు చెప్పారు. కానీ ఎంతమంది ఉన్నారు, ఆ మనుమలు ఏ కూతురు పిల్లలు అన్నది మాత్రం చెప్పలేదు. నా మనుమలు రాజకుమారుల్లా పెరగాలని నేను అనుకోవట్లేదు, సాధారణ పౌరులుగానే పెరగాలి అని అన్నారు పుతిన్. 69 ఏళ్ల వయసులో పుతిన్ తనకన్నా 30 ఏళ్ల చిన్నదైన అనీనా కుబేవాను రహస్య వివాహం చేసుకున్నట్లుగా వార్తలు వచ్చాయి. అప్పటికే వారికి ఇద్దరు సంతానం ఉండగా మరోసారి ఆమె గర్భంతో ఉందని చెప్తున్నారు. అయితే కుబేవా గురించిన విషయాలు అత్యంత గోప్యంగా ఉంచుతున్నారు. ఈ లెక్కన ఆయనకు 5గురు సంతానం ఉందని తేలిపోయింది. ఆ రకంగా ఆయన తన వంతు బాధ్యత పాటించినట్లు చెప్తున్నారు. ఇంతగా సమాజం పట్ల, కుటుంబం పట్ల నిర్దిష్టమైన అభిప్రాయం కలిగిన పుతిన్ ను ప్రస్తుతం రష్యాలో పడిపోతున్న జననాల రేటు నిజంగా బెంబేలెత్తిస్తుంది. అందుకే ప్రజలు పిల్లల్ని కనాలంటూ అభ్యర్థిస్తున్నారు. ఉద్యోగాల్లో తీరిక లేకుండా గడుపుతున్నామంటూ పిల్లల్ని కనడాన్ని వాయిదా వేయొద్దని, పనిలో బిజీ బిజీగా ఉండే వాళ్ళు భోజన సమయం, సాయంత్రాలు కాఫీలు తాగేటప్పుడు శృంగారంలో పాల్గొని బిడ్డల్ని కనాలంటూ విచిత్రమైన ప్రకటనలు చేస్తున్నారు. జనాభా పెంచడం ద్వారా దేశాన్ని కాపాడాలని అంటున్నారు. రష్యా ప్రజల్ని కాపాడుకోవడానికే ప్రస్తుతం మాకు తొలి ప్రాధాన్యత. రష్యన్లు జనాభాపైనే దేశ భవిత ఆధారపడి ఉందని ఆయన అన్నట్లు అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. విస్తీర్ణం పరంగా అతిపెద్ద దేశమైన రష్యా జనాభా కేవలం 14 కోట్లుగానే ఉండడం గమనించాల్సిన విషయంగా ఉంది. పడిపోయిన జనాల రేటు పెంచేందుకు రష్యాలోని వివిధ ప్రాంతాల గవర్నర్లకు బాధ్యత అప్పగించాలని కూడా ప్రభుత్వం భావిస్తుంది. పిల్లల్ని కనాలని విపక్షానికి చెందిన రాజకీయ నాయకులు కూడా మహిళలకు పిలుపునిస్తున్నారు. ఒక్కో కుటుంబంలో కనీసం 3-4 పిల్లలు ఉండాలి. పిల్లల్ని కనడం మహిళల బాధ్యత అని వారు సూచిస్తున్నారు. గత సంవత్సరమే ఆయన రష్యా జనానికి సంతానం గురించి పట్టుబడుతున్నారు. దేశ జనాభాను పెంచేందుకు పుతిన్ కంకణం కట్టుకున్నారు. అటు ఉక్రెయిన్ పై యుద్ధంతో పాటు ఇటు దేశాన్ని వేధిస్తున్న జనాల రేటుపై కూడా ఆయన యుద్ధమే చేస్తున్నారు. ఇప్పటికే రష్యాలో 10 మంది అంతకంటే ఎక్కువ మంది పిల్లలను కలిగిన మహిళలకు నగదు ప్రయోజనాలు పథకాన్ని అమలు చేస్తున్నారు. 4 ఏళ్ల క్రితం ప్రపంచాన్ని కలవరపెట్టిన కరోనా మహమ్మారి, ఇప్పటికీ సాగుతున్న ఉక్రెయిన్ రష్యా యుద్ధం ప్రభావం ఆ దేశ జనాభా ఉత్పత్తిపై నిజంగానే తీవ్ర స్థాయిలో పడింది. పెద్ద ఎత్తున జనం పొరుగు దేశాలకు వలసలు పోవడంతో సంతాన సాఫల్యం నెమ్మదించింది. ఈ సమస్యను పరిష్కరించేందుకు ఎక్కువ మంది పిల్లలను కనడాన్ని అన్ని రకాలుగా ప్రోత్సహించాలని పుతిన్ నిర్ణయించారు. 10 మంది పిల్లలను కనే మహిళలకు 1 మిలియన్ రూబుల్స్ ఇవ్వడం ఇందులో ఒకటి. 10వ సంతానం మొదటి పుట్టిన రోజున ఈ మొత్తాన్ని ఇస్తారు. కాకపోతే అప్పటికి మిగిలిన 9 మంది పిల్లలు కూడా జీవించి ఉండాలి. అయితే ఇదంతా చూస్తే ఎక్కువ మందిని కనే వారినే దేశభక్తులుగా పుతిన్ భావిస్తున్నట్లుగా ఉందని నిపుణులు విమర్శిస్తున్నారు. అయితే ఈ సమస్య ఒక్క రష్యాలోనే లేదు. రష్యా మిత్రదేశమైన చైనాలోనూ అదే పరిస్థితి కొనసాగుతుంది. అక్కడ కూడా జననాల రేటు దారుణంగా పడిపోవడంతో వినూత్న రీతిలో ప్రచారం చేస్తూ జంటలకు చిన్న వయసులోనే పెళ్లిళ్లు చేసుకోవడాలను, గంపెడు పిల్లలు కనాలని ప్రచారం చేయడం కనిపిస్తుంది. దక్షిణ కొరియా, జపాన్ దేశాల్లోనూ ఇదే సమస్య ఉండటంతో అక్కడ కూడా ఇదే రీతిలో ప్రచారాలు జరుగుతున్నాయి. పిల్లలు కనడంలో తేడాల వల్ల దేశాల్లో వృద్ధ జనాభా పెరిగిపోవడంతో పాటు మానవ వనరులు తగ్గిపోవడం, తద్వారా దేశానికి అనేక సమస్యలు ఎదుర్కోవడం తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు.